హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఎవరైనా కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేయాలి అనుకునేవారు ఈ వీడియో చూడండి, మీకు చాలా ఇంట్రెస్ట్ కలుగుతుంది. అది కూడా కాకుండా అన్ని రకాల పూల మొక్కలు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, తీగజాతులు కానీ ఇలాంటివి అన్నీ కలుపుకొని కలగలిపిన కలగూర గంపలాగా మన గార్డెన్ ఉండాలి ఎప్పుడైనా కూడా. కొన్ని పూల మొక్కలు కూడా ఖచ్చితంగా ఉండి తీరాలి మన గార్డెన్లో. అలాగే ఇది నా గార్డెన్ టూర్ అనుకోండి. ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, దాలియా ఫ్లవర్స్. ఇవి 3 వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. ఇవన్నీ ఎలా వచ్చాయి ఏంటి అనేది కూడా మాట్లాడుకుంటూ వీడియో చూద్దాము. చూస్తున్నారా ఎంత బాగున్నాయో కదా, రెండు చేతుల్లోకి ఇమిడిపోతుంది, అంత పెద్దగా ఉన్నాయి. నేనైతే ఈ టైంలో ఎన్నెన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, ఏమేమి ఆకుకూరలు కూరగాయలు ఉన్నాయి, ఇలాంటివన్నీ మన గార్డెన్లో చూపిస్తూ మీకు మాట్లాడుకుందాం. ఎక్కడెక్కడ సేకరించాను ఇవన్నీ కూడా చెప్తాను తప్పకుండా మీకు. ఇవన్నీ కూడా ఆర్నమెంటల్ డెకరేషన్ అంటారు, అలాంటివి కూడా ఉన్నాయి. ఇదైతే తేజ మిర్చి. ఇది నేను మా ఊరు నుంచి తీసుకొచ్చి వేశాను అనమాట విత్తనాలు. తేజ మిర్చి చూడటానికైతే చిన్నగా ఉంటుంది కానీ పిట్ట కొంచెం గోతకనం అంటారు చూసారా, ఆ టైప్లో అదిరిపోతుందనమాట. కారం అయితే ఘాటు మామూలుగా ఉండదు తేజ మిర్చి. మిరపకాయలు మాత్రం చాలా చిన్నగా ఉంటాయి చూడటానికి. ఇలాగా ఫుల్గా ఈల్డింగ్ వచ్చేసిందండి. మీరు ఏం వేశారు అంటారేమో, నేనైతే ఏం వేయలేదండి, ప్రకృతి సిద్ధంగానే వచ్చాయన్నమాట. ఇలాగా నేను ఎక్కువ ఏమీ ఎరువులు కూడా ఇవ్వనండి. కాకపోతే మనం మొక్కలన్నీ కూడా నాటుకునే ముందు మట్టి తయారు చేసుకుంటాం కదా మిశ్రమం, దాంట్లో మాత్రం కంపల్సరిగా ఆవు పేడ ఇస్తాను. మెయిన్ ఆవు పేడ ఇస్తాను, అదొకటి సరిపోతుంది అనిపిస్తుంది నాకు. వాటితో పాటు కొన్ని కొన్ని చిన్ని చిన్నగా ఈ సంవత్సరం అయితే యాడ్ చేస్తున్నాను. ఇది లాస్ట్ ఇయరు మన టెర్రస్ గార్డెన్ హోమ్ టూర్. ఇవి చిలకముక్కు పూలు. అప్పుడు ఎందుకు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నారేంటి అనుకుంటారేమో కొంతమంది. మనం ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు చూసామంటే చాలా ఇంట్రెస్ట్ కలుగుతుంది కదా, అందుకని. ఇది టెక్సాస్ సాగా. చెట్టు మొత్తం వైట్ కలర్లో ఉంటుంది, పూలు ఇలా వైలెట్ కలర్లో ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇదైతే సరస్వతి ఆకు అంటారు కదా, అలా డెకరేషన్ ప్లాంట్. ఇది మార్నింగ్ గ్లోరీ. మార్నింగ్ గ్లోరీలో కూడా నా దగ్గర 4 వెరైటీస్ ఉన్నాయి. ఇది సింపుల్గా మీరు పార్ట్ 1 కింద చూడండి, పార్ట్ 2 కూడా ఉంటుందన్నమాట. అన్ని ఫ్లవర్స్ వచ్చేసాయి అన్నమాట. అంటే ఒక టైంలో ఇలా ఉంది, నెక్స్ట్ టైంలో ఎలా ఉంది అనేది కూడా ఇంకొక వీడియో చేసి చూపిస్తాను ఖచ్చితంగా మీకు.
ఈ చిలకముక్కు పూల్లో కూడా 5-6 కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ మనం ఫ్రెండ్స్ దగ్గర నుంచి గ్యాదర్ చేసుకుంటూ ఉంటాం. అలాగే మనకు ఒక గ్రూప్ ఉంటుంది, వన్ ఎర్త్ వన్ లైఫ్ అని గార్డెనింగ్ గ్రూప్ ఉంది. దీంట్లో కూడా మనం ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్ అందరూ కూడా. చూసారా, స్కై బ్లూ, ఇంకొకటి మార్నింగ్ గ్లోరీ. ఇవన్నీ కూడా మనం ఎక్కడెక్కడో చూసుంటాం. ప్రస్తుతానికైతే మన టెర్రస్ గార్డెన్లోనే ఉన్నాయన్నమాట. ఇదైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇది మనం ఒక్కరమే అయితే ఇంతలాగా మనం చేయలేము మన గార్డెన్ని. మన ఫ్రెండ్స్తో కలిసి ఉన్నప్పుడు మాత్రమే ఇన్ని రకాల ఫ్లవర్స్ మన గార్డెన్కు అందాన్ని తీసుకురావడం జరుగుతుందన్నమాట. అందరూ కలిసినప్పుడు ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉంటాం కదా, వాళ్ళ ఇంట్లో మనకి, మన ఇంట్లో వాళ్ళకి. అలాగా ఈ సంవత్సరం అయితే నాకు మిర్చి అసలు సూపర్గా వచ్చాయన్నమాట. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి నేను ట్రై చేశాను, కానీ ఫెయిల్ అయ్యాను. ఈ ఇయర్ మాత్రమే నాకు వచ్చాయన్నమాట. అసలు ఎలా వచ్చినాయి అనేది మిరాకిల్ అనమాట. నేనైతే ఏమీ ఇవ్వలేదు, అది సహజ సిద్ధంగానే వచ్చాయి. వంగ మొక్కలు కూడా ఉన్నాయి. వంగ మొక్కలు కూడా 4 వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. నల్ల బారు వంగ, తెల్ల బారు వంగ, గుండ్రంగా చారల వంగ పెద్దది, ఇంకొకటి గుత్తి వైలెట్ కలర్ వంగ అనమాట. ఇవి 4 కలర్స్ ఉన్నాయి ఈ సంవత్సరం. బంతిపూల మొక్కలు కూడా పెట్టాను కొన్ని వీటిల్లో. ఇలా అన్ని రకాలు కలగలుపుకొని ఉండాలి మన గార్డెన్లో, అప్పుడే మంచి అందాన్ని ఇస్తుంది గార్డెన్. మనం పైకి వెళ్ళామంటే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ధైర్యంగా స్టార్ట్ చేయండి. మనం చేయలేమేమో అనుకుంటే మనం ఏం చేయలేమన్నమాట, చేయగలం. చూసారా, ఇది వంగ, గుత్తి వంగ, చారల గుత్తి వంగ. ఇది నార్మల్గా గుత్తి వంగ, వైలెట్ కలర్ అని చెప్పాను కదా. అలా బోల్డ్ అన్ని కలర్సు, బోల్డ్ అన్ని వెరైటీసు, ఒకే వంగలో 5-6 వెరైటీసు, ఇలా బోల్డ్ అని మన ఫ్రెండ్స్ దగ్గర నుంచి అయితే మనం సేకరించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చెర్రీస్ టమాటో, ఇది నాకు శశి గారు ఇచ్చారనమాట. యాక్చువల్గా నార్మల్ టమాటో అనుకున్నాను నేను. నాటి మనకి ఫ్లవర్స్ వచ్చి కాత వచ్చినప్పుడు మాత్రమే ఇది చెర్రీస్ టమాటా అని నాకు తెలిసింది. కానీ చాలా టేస్ట్ ఉందండి, అదిరిపోయిందనమాట టేస్ట్ అయితే. చాలా ఈల్డింగ్ కూడా వస్తుందన్నమాట, బోల్డ్ అంతగా పెరిగిపోతుంది, విస్తరించి అల్లుకున్నట్టుగా అయిపోతుంది. చాలా మనకి ఈల్డింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైనా మనం గార్డెన్లోకి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా తీసుకొని ఇలా తినేసేయచ్చు అనమాట. అంత టేస్ట్గా ఉంటాయి. మనము న్యాచురల్గా పండించేవి ఏవైనా టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం కూర వండుకునేటప్పుడు కూడా ఒక 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట. కారబంతి కూడా ఉన్నాయి, 2 రకాలు ఉన్నాయి కారబంతిలో కూడా మన దగ్గర. చూడండి చూపిస్తాను. మన దగ్గర అయితే ఫ్లవర్స్ అన్నీ వచ్చిన తర్వాత వీడియో తీద్దామనే ఉద్దేశంతో ఈ టైంలో తీశాను నేను.
ఇవి చూసారా, అడీనియమ్స్. అడీనియమ్స్ 2 వెరైటీస్ మాత్రమే ఉన్నాయి నా దగ్గర. ఒకటైతే ఫ్లవర్ లేదు, ఇదైతే ఫ్లవర్ ఉంది. చిలక మొక్కుల్లో అక్కడక్కడ ఉన్నాయి. వంగ మొక్కలు కూడా అక్కడక్కడ ఉన్నాయండి. మనం అక్కడక్కడ నాటుకున్నప్పుడు మొక్కలన్నీ కలిసి ఉంటాయి కాబట్టి ఒకదానికి ఇంకొకటి హెల్ప్ చేసుకుంటూ స్ట్రెంగ్త్ అనేది బాగా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. మొక్క ఒకదాని బలం ఇంకొక దానికి వస్తూ ఉన్నప్పుడు మనకి మొక్కలు కలిసి ఉన్నప్పుడు బలం అనేది రెట్టింపు అవుతుందని మన గార్డెనర్స్ చెప్పడం జరిగింది. అలా మనకి అక్కడక్కడ ఉన్నప్పుడు తెగుళ్ళు ఇలాంటివి సోకడం కూడా చాలా తక్కువగా ఉంటుందంట. అదనమాట. ఇది లెమన్ గ్రాస్, రైతు నేస్తం ఫౌండేషన్ వాళ్ళ దగ్గర తీసుకొచ్చానమాట. ఇది నేను చిలక మొక్కల్లో ఇంకొక వెరైటీస్ అనమాట ఇవి. మీరు ఎవరైనా కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. చాలా ఈజీగా బాగా ధైర్యంగా చేయగలుగుతామన్నమాట. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కెమికల్ మయమైపోయింది కదా మొత్తం. ఎంతో కొంత మన ఫ్యామిలీకి మనం ఇవ్వాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది చేసి తీరాలండి ప్రతి ఒక్కరూ. టెర్రస్ గార్డెన్ కానీ, పెరటి తోటలు కానీ, బాల్కనీ గార్డెన్ కానీ ఏది ఉన్నా సరే చేస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇదైతే నా ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్. నాకు చిన్ని గార్డెనే ఉంది, ఇది 2 సెంట్స్లో మాత్రమే ఉంటుంది. దీంట్లోనే నేను మొత్తం నింపేశాను అనమాట అన్ని మొక్కలతో. చూసారా, కారబంతి అన్నానా ఇంకొక వెరైటీ, ఇది ఇందాక చూపించింది ఇంకొక వెరైటీ అనమాట. అక్కడొకటి అక్కడొకటి ఉంది. ఇవి ముళ్ళగోరింట పూలు అంటారు కదా, వాటిలో చారలు చారలు అనమాట. ఇవి నాకు సరోజ గారు ఇచ్చారు, మండవ సరోజ గారు ఇచ్చారనమాట ఈ 2 కలర్స్ కూడా. కొన్ని కొన్ని అయితే మనకు ఖచ్చితంగా వేసవికాలంలో మనం కాపాడుకోలేము, కొన్ని అయితే ఉంటాయి. ఇవి కనకాంబరాలు మొక్కలు అనమాట. చాలా బాగున్నాయి కనకాంబరాలు, చాలామంది అడిగారు ఈ పూలైతే. ఇది సీతమ్మ వారి జడబంతులు అంటాం కదా అవి. ఇవి కూడా మన గార్డెన్కి మంచి అందాన్ని ఇస్తాయి. ఒకసారి పూసినాయి అంటే దగ్గర దగ్గరగా 5-6 నెలలు ఉంటాయి అన్నమాట మనకి మొక్కలకి. ఇలాగే కాగితం పూలు అంటారు కదా ఆ టైప్లో ఉంటాయి, అలాగే ఉండిపోతాయి అన్నమాట. ఇలాంటివి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అండి మనకి గార్డెన్లో. అక్కడొక మొక్క అక్కడొక మొక్క ఉంటే కొన్ని చీడపీడలు తట్టుకోవడానికి కానీ, మొక్కలు కూరగాయలు ఆకుకూరలు ఉంటాయి చూసారా, అలాంటివి తట్టుకోవడానికి కానీ అందాన్ని ఇవ్వడానికి కానీ రెండు విధాలుగా ఉపయోగపడుతుంది మన గార్డెన్లో. ఇది వచ్చేటప్పటికి మనకి మల్బారీ ఫ్రూట్స్ అంటారు కదా అవి అన్నమాట. ఇవి కూడా కటింగ్స్తోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చు, మనకి మెయింటెనెన్స్ ఫ్రీ. మల్బారీ ఫ్రూట్స్ వచ్చేటప్పటికి ఇయర్ మొత్తం కాస్తూ ఉంటాయి. కాత అయిపోగానే మళ్ళీ కటింగ్ చేసేసామంటే, ప్రూనింగ్ చేసేసామంటే మళ్ళీ వచ్చేస్తూనే ఉంటాయి అన్నమాట. అది రెగ్యులర్ సైక్లింగ్ లాగా అలా వచ్చేస్తూ ఉంటాయి. ఇది మళ్ళీ కారం బంతి పూలు అంటారు కదా అవి అక్కడక్కడ ఉన్నాయన్నమాట గార్డెన్లో. అక్కడొకటి అక్కడొకటి అలా ఉన్నాయి.
నా చిన్ని గార్డెన్లో లాస్ట్ ఇయర్ అయితే నేను ఆకుకూరలు, కూరగాయలు ఇంచుమించుగా చాలా బాగా వచ్చాయన్నమాట. నాకు ఆకుకూరలు అయితే అసలు నేను లాస్ట్ ఇయర్ అస్సలు కొనలేదు. కూరగాయలు అంటే అప్పుడప్పుడు తీసుకున్నాము. మనకి ఇంచుమించుగా వెళ్ళిపోతుందండి. ఒక 4 మెంబర్స్ ఉండే ఫ్యామిలీకి అయితే రెగ్యులర్గా ఏవో ఒక కాయలు అయితే వచ్చేస్తూనే ఉంటాయి కూరగాయలు మనకి, కొననవసరం లేదు. కొంతలో కొంతవరకు బెటర్ కదా, మనకు ఆర్గానిక్ టైప్లో పెంచుకుంటాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. బయట అన్ని ఆకుకూరలైనా కూరగాయలైనా మొత్తం కెమికల్ మయమైపోతుంది. మొక్కల మీద ఎంతైతే మందులు కొడతారో అన్ని మందులు మనం కూడా వేసుకోవాల్సి ఉంటుంది ఆ కూరగాయలు తిన్నప్పుడు. అది జరుగుతూ ఉన్న విషయం మీ అందరికీ తెలుసు కదా. అందుకని మనం బ్యాక్ టు రూట్స్ అన్నట్టు ఇప్పుడు మళ్ళీ వెనకటి పద్ధతుల్లోకి వెళితేనే మన జీవనం అనేది ముందుకు కొనసాగుతుంది అనేది నా అభిప్రాయం. చూసారా సీతమ్మ వారి జడబంతులు అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి. చెట్టు నిండుగా ఎంత అందంగా పూసాయో. ఇక్కడైతే అంతలా కనిపించట్లేదు కానీ మీకు బయటైతే అదిరిపోయిందనమాట. ఇది గుంట గలగరాకు అంటారు చూసారా, మనకి హెయిర్ బ్లాక్గా రావడానికి ఫుల్గా ఉందనమాట. అప్పుడప్పుడు నేను హెన్నా పెట్టుకున్నప్పుడు దాంట్లో కలుపుకొని హెయిర్కి అప్లై చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుందన్నమాట. మనకి బయట హెయిర్ ఆయిల్స్లో కూడా ఇది యూస్ చేస్తూ ఉంటారు గుంట గలగర. చూసారా చాలా పెద్దగా ఉందన్నమాట టబ్లో ఇది. ఈ ఆకులు ఒక గుప్పిడంత కోసేసుకొని డైరెక్ట్గా మనం హెన్నాలో మిక్సీ వేసేసుకొని కలుపుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. నేను అలా రెగ్యులర్గా పెట్టుకున్నాను లాస్ట్ ఇయర్ అంతా కూడా. ఇప్పుడు సమ్మర్ టైం కదా, మొక్కలు కొన్ని ఎండకి ఎండిపోయాయి అన్నమాట. మళ్ళీ వచ్చేస్తున్నాయి చిన్న చిన్న మొక్కలు. మనం ఒకసారి ఇంకొక విషయం అండి, మనం ఒకసారి గార్డెన్లో మొక్కలు నాటామంటే వంకాయలు చూసారా గుత్తులు గుత్తులుగా వచ్చేసాయి, నార్మల్ వంకాయ ఇవి. ఒకసారి మనం మొక్కలు ఏవైనా నాటాము అంటే అవే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మనకి మొలుస్తూనే ఉంటాయండి. మనకి మనం కంపోస్ట్ తయారు చేసుకునే టైంలో కానీ విడిగా గార్డెన్లో అక్కడక్కడ కింద పడుతూ ఉంటాయి కదా కుండీల్లో, అవి కానీ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఒకసారి తెచ్చేసుకున్నాము అంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది మొక్క చూసారా, ఇది దిల్ సీడ్స్ అన్నమాట. ఇది దిల్ అనేది ఆకుకూర, ఆకుకూరల్లో ఒక రకమైన ఆకుకూర అన్నమాట ఇది. ఇది కూడా మనకి ఆకుకూరల్లో భాగంగా మనం వండుకొని తినడానికి అవుతుందన్నమాట. ఇలా ఆకుకూరలు అయితే 5-6 రకాల వరకు ఇంచుమించుగా ఉన్నాయి నా గార్డెన్లో. ఈ వీడియోలో కనిపించలేదు అనుకుంటున్నాను. తులసి కూడా మనకు కావాలి కదా, మెడిసినల్ ప్లాంట్ కింద వస్తుంది తులసి. మనకి రైనీ సీజన్లో బాగా ఉపయోగపడుతుందన్నమాట. మనం తులసి, పుదీనా ఇలాంటివన్నీ మరిగించుకొని వాటర్లో వేసేసుకొని తాగితే కాఫ్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఇలా రాకుండా ఉంటాయి. ఇదొకటి మనకి దాలియా ఫ్లవర్స్లో ఇదొక కలర్ అనమాట. ఇందాక 2 కలర్స్ చూశారు కదా, ఇదొక కలరు. అసలు ఎంత అందాన్ని ఇస్తాయంటే మన గార్డెన్కి చెప్పలేను నేను. రెండు చేతులు పట్టుకుంటే ఇమిడిపోతుందన్నమాట ఫ్లవర్, అంత పెద్దగా ఉంటుంది. ఇవన్నీ మనం గ్రూప్ ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకున్నవన్నమాట. ఎక్కడెక్కడో బెంగళూరులో అటువైపు ఉండే ఫ్లవర్స్ మన గార్డెన్లో ఉన్నాయంటే అసలు ఆ ఆనందానికి అవధులు ఉంటాయా చెప్పండి.
ఇదైతే తోటకూర. ఇలా మొక్కలకి మనం విత్తనాలకి వదిలేసినాయి అనమాట. కొన్ని ఇక్కడ ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి, పాలకూర ఉంది, కనకాంబరాలు ఉన్నాయి. ఇలా మల్టిపుల్గా కూడా వేసుకోవచ్చు మనం ఒకే టబ్లో. ఒకటే ఉండాలని ఏం లేదు, 4-5 కలర్స్గా 4-5 రకాలుగా వేసుకున్నామంటే ఒకదానికొకటి హెల్ప్ చేసుకుంటూ మనకి ఈల్డింగ్ అనేది బాగా తీసుకోవచ్చు. ఇది చూసారా, జినియా ఫ్లవర్స్ అంటారు కొంతమంది, నార్మల్గా అయితేనేమో బంగాళా బంతి అంటారు కదా. ఇవి కూడా మన గార్డెన్కి మంచి అందాన్ని ఇస్తాయి. మెయింటెనెన్స్ చాలా తక్కువ, తక్కువ టైంలో వచ్చేస్తుంది ఫ్లవరింగ్ అనేది. ఇది కటింగ్తో పెట్టాను నేను. యాక్చువల్గా నా దగ్గర మొక్కలు నాటాను అనమాట, బయట తీసుకొని నాటాను. ఇవి మనకి ఇంటి వైపుకి వస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకొని నాటాను. కటింగ్ అంటే కట్ అయింది నేను వాటర్ ఇచ్చే టైంలో. ఆ కటింగ్ ఇక్కడ పెట్టినప్పుడు ఎంత ఫ్లవర్ వచ్చింది చూసారా. ఇవి చామంతులు కటింగ్ ద్వారా కూడా మనం ప్రాపగేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇవైతే మనం గ్రూప్ ఆర్డర్లో తెచ్చుకున్నాము. అసలు అద్దరిపోయిందనమాట ఈ కలర్ అయితే, ఎక్సలెంట్గా ఉంది బయట అయితే. మనకి ఎల్లో రెడ్ మిక్స్డ్, ఇది ఎవర్ గ్రీన్ కలర్ కదా, అదిరిపోయిందనమాట. ఈ కలర్ వస్తుందని అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటిది. మనకి ఇది పొన్నగంటి కూర కనిపిస్తుంది చూసారా, అది పొన్నగంటి కూర. మళ్ళీ చిలక మొక్కలు అక్కడక్కడక్కడ అన్ని ఫ్లవర్స్ ఉంటాయండి. అన్ని ఫ్లవర్స్ ఉంటాయి, అన్ని ఆకుకూరలు ఉంటాయి, కూరగాయలు ఉంటాయి. ఒకవైపు ఇది ఒకవైపు అదని కదా, అన్నీ కలిపి నాటేసుకుంటే మనకి మంచిదనమాట, మొక్కలకి చాలా బాగుంటుంది. అలాగా వైట్లో మనకి చిలక మొక్క పూలు. ఇది పుదీనా. పుదీనా కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు, అలా ఏదైనా చట్నీల్లో వేసుకోవచ్చు, లేదా మనం వాటర్ మరిగించుకొని తాగడానికి, డైరెక్ట్గా తినడానికి ఇలా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇది దానిమ్మ. నేను విత్తనాలతో ప్రాపగేషన్ చేశాను దీన్ని, కానీ మనకి ఇంకా కాయలు అయితే రాలేదు. ఈ కనిపిస్తున్న చామంతులన్నీ కూడా మనకి ఇంటి వద్దకు వస్తూ ఉంటారు చూసారా, రైనీ సీజన్లో వాళ్ళ దగ్గర తీసుకున్నాను. అసలు ఎంత బాగా వచ్చాయంటే అలా నాటాను అంతే, బోల్డ్ అన్ని పూలు వచ్చేసాయి. వంకాయల్లో ఇది ఒకటి అనమాట. ఇందాక ఒక మొక్క చూసాం కదా, ఇదొకటి. ఇలా మనకి వంకాయలు కూడా లాస్ట్ ఇయర్ రెగ్యులర్గా వచ్చాయన్నమాట. ఉన్న 4-5 వెరైటీస్లో రెగ్యులర్గా వచ్చాయి. చూసారు ఎంత బాగా కాస్తుందో. చిన్న చిన్న కుండీలేనండి నేను పెట్టింది. కుండీలంటే కొని పెట్టలేదు నేను ఎక్కడా కూడా, కొంతవరకే కొన్నాను. మిర్చి మొక్కలు కూడా అక్కడక్కడ ఉన్నాయి, మీరు గమనించండి. మనకి ఇంట్లో ఏవైతే మిగిలిపోయి వేస్ట్గా ఉంటాయో, మనం ఉపయోగించే ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, బకెట్స్ కానీ, పెయింట్ బకెట్స్ కానీ, ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటితో స్టార్ట్ చేయొచ్చు మీరు ఎవరైనా కూడా. మనం ఒకేసారి వేలల్లో ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. మనమైతే ఇంట్లో మిగిలిపోయిన వేస్ట్గా ఉన్న డబ్బాలు కానీ ఏవైనా యూస్ చేయొచ్చండి. మన గార్డెన్లో ఏది అతీతం కాదనమాట, ఏది ఉంటే అది. ఇక్కడ చూసారా, మనకి ఇదొక ఆకుకూర బచ్చలి, రెడ్ బచ్చలి. ఇది కూడా చాలా బాగుంటుందండి. బచ్చల్లో కూడా 3-4 రకాలు ఉన్నాయి నా దగ్గర. ఇది గిన్నె మందారం అంటారు కదా, ఆ మందార పూలు అనమాట. ఇవి కూడా బాగా వస్తాయి అన్నమాట మనకి రెగ్యులర్గా.
బిళ్ళగన్నేరు కూడా ఉన్నాయి. ఇది మెడిసినల్ ప్లాంట్ కింద కూడా ఉంటుందన్నమాట మన దగ్గర. మన గార్డెన్లో అక్కడక్కడ ఉంటాయి చూడండి, మొక్కలన్నీ ఒకే దగ్గర ఉండవు. అక్కడొక మొక్క అక్కడొక మొక్క ఉంటుంది. దానివల్ల చాలా యూజ్ఫుల్ ఉంటుంది. ఇది కేశవర్ధని. కేశవర్ధని అంటే ఎయిర్కి చాలా ఉపయోగపడుతుందంటండి. వీటి ఆకులతో మనం మరిగించుకొని ఆయిల్లో ఎయిర్కి అప్లై చేస్తే ఫుల్గా ఎయిర్ అనేది గ్రోత్ ఉంటుందంట. ట్రై చేయండి, దానికోసమనే నేను కూడా నాటాను. ఇది చూసారా, మందారం పూలు, చిట్టి మందారం అంటారు కదా, చాలా చిన్నగా ఉంటాయి ఆ మందార పూలు అనమాట. ఇవి కూడా చెట్టు నిండా బోల్డ్ వచ్చేస్తాయి అన్నమాట. నాదైతే టెర్రస్ గార్డెన్ అండి. బీన్స్ అయితే బోల్డ్ అని వచ్చాయి ఈ సంవత్సరం. ఈరంతా వచ్చేస్తూనే ఉన్నాయి, బాగా కాసినాయి బీన్స్. చూసారా, లాంగ్ వైట్ బీన్స్ అనమాట ఇవి. చిక్కుడు బాగా చిటారు కొమ్మకి వెళ్ళిపోయాయి అన్నమాట. అక్కడి నుంచి ఎలా కోయాలనేది అసలు తెలియడం లేదు నాకు. ఇవన్నీ గన్నేరు మొక్కలు. గన్నేరు మొక్కలు కూడా, నందివర్ధన మొక్కలు కూడా మన గార్డెన్లో పెంచుకోవచ్చు అనమాట. మనం పూజలకి అలా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా, దానికి ఉపయోగపడుతుంది. అలా చాలా రకాల పూల మొక్కలు కూడా ఉన్నాయి నా గార్డెన్లో. కొన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు అయితే అన్ని రకాలు ఉన్నాయి. టమాటో, మిర్చి, బెండ, వంగ ఇలాంటివన్నీ రెగ్యులర్గా మనకి కాసేవన్నీ కూడా ఉన్నాయి. ఈ చామంతులు అయితే ఇంక చెప్పనవసరం లేదనమాట. ఫుల్ ఈల్డింగ్ వచ్చేసింది. నేను ఫుల్గా హ్యాపీ అనమాట. ఇది ఓన్లీ నేను 10 రూపీస్కి ఒక బంచ్ కింద తీసుకున్నాను. అలా 3 బంచెస్ తీసుకొని నాటాను. మిర్చి, ఇది ఒక మిర్చి మొక్క అనమాట. మనకి ఏదైతే మిగిలిపోయి ఉంటాయో అవన్నిటిలో మనం కొంచెం మట్టి, దాంతోపాటు కొంచెం ఎరువు వేసుకుంటే సరిపోతుందండి. నేను వర్మీ కంపోస్ట్ కూడా యూజ్ చెయ్యను. ఆవు పేడ, అలాగే మట్టి, దాంతోపాటు మన గార్డెన్లో వచ్చే ఆకులు ఉంటాయి చూసారా, ఆకులు, కొమ్మలు, రెమ్మలు ఏవి నేను బయట అయితే పడేయను. నేను గార్డెన్ స్టార్ట్ చేసి ఒక 3 or 4 years అవుతుంది. ఈ 4 ఇయర్స్లో నేను కిచెన్ నుంచి వచ్చే ప్రతిదీ, ఒక్క ప్లాస్టిక్ తప్ప ప్రతిదీ కూడా మన గార్డెన్కే యూస్ చేస్తాను. నేను వర్మీ కంపోస్ట్ తయారు చేసుకుంటాను అనమాట. ఈ కిచెన్ వేస్ట్ నుంచి కంపోస్ట్ తయారు చేస్తాను. దాన్ని మళ్ళీ మొక్కలకి ఇచ్చేస్తాను అనమాట. ఈరంతా కూడా నేను పక్కకి పెట్టుకొని దాన్ని రెగ్యులర్గా లేయర్ పద్ధతిలో నేను కంపోస్ట్ బిన్ లాగా తయారు చేసుకుంటాను. అలా మన వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉంటే నేను అప్పుడప్పుడు ఏం చేస్తున్నాను ఏంటి అనేది కూడా మీకు ఒక ఐడియా అనేది ఉంటుంది ఖచ్చితంగా. చూసారు ఎంత బాగున్నాయో చామంతులు. మీరు కూడా స్టార్ట్ చేయండి. ఎవరికి ఎంత ప్లేస్ ఉన్నా పర్వాలేదండి, అంత ప్లేస్లో మనం నాటుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి కొన్ని రకాల మొక్కలు ఉన్నాయి, మనీ ప్లాంట్ అవి ఉన్నాయి చూసారా. ఇదైతే నల్లేరండి. నల్లేరు అయితే విపరీతంగా ఉంది నా గార్డెన్లో. ఒకవైపు మొత్తం పాకిందనమాట నల్లేరు. నల్లేరు మనకి మోకాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుందండి. మనం చట్నీలు చేసుకొని తినొచ్చు. అన్ని రకాల దోశలు ఇడ్లీలో వేసుకునేటప్పుడు మిక్సీలో వేసేసి మళ్ళీ దాంట్లో కూడా తీసుకోవచ్చు మనం. నల్లేరు అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఎముకలకి. ఎముకల్ని రాడ్లాగా తయారు చేస్తుందని మన ఆయుర్వేద డాక్టర్స్ చెప్తూ ఉంటారు. విరిగిన ఎముకలను కూడా అతికించే శక్తి నల్లేరుకుందంట. అందుకని నేను చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకుంటే అండి ఇంత పెద్దగా అవుతుందన్నమాట. కాయలు చూసారా నల్లేరుకు వచ్చేసాయి. కాయలు, పువ్వులు. ఈ ఫస్ట్ వచ్చే 3 గెణుపులు, చివరి నుంచి 3 గెణుపుల వరకు తీసుకుంటే మనకి బాగుంటుంది. ఇది చూసారా ఇంకొక రకం బచ్చలి. ఇది కూడా తీగ బచ్చలి వైట్. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ నాచు, నార్మల్ నాచు అంటారు కదా, అలాంటి వాటిల్లో ఉన్నాయి. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్లో కూడా 4-3 వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. మన గార్డెనర్స్ దగ్గర కొన్ని తీసుకున్నాను నేను. ఇదైతే సూర్యాపేట ఒక రైతు దగ్గర తీసుకున్నాను అనమాట, చిన్న కటింగు. ఇది కూడా మళ్ళీ దాలియాలో ఒక కలర్ అనమాట, మంచి మెరూన్ కలర్. చిక్కుడు చూసారా, తమలపాకు చిక్కుడు అంటారంట, సురేష్ గారు చెప్పారు నాకు. సురేష్ గారే ఇచ్చారు ఇవి. మన one earth one life group admin ఉన్నారు కదా, సురేష్ గారు ఇచ్చారనమాట ఇవి. ఇది గుత్తిబీర. ఇవన్నీ కూడా మనం గార్డెన్ మీట్ అప్పుడు తీసుకున్నవి అన్నమాట విత్తనాలన్నీ కూడా, బీన్స్ కానీ ఇవన్నీ. చూసారా ఎంత బాగా అల్లుకుందో. ఇదైతే రాగి చెట్టు అండి, చిన్న మొక్క. నేను చిన్న బాటిల్లో వేశాను చూసారా. ఎందుకు వేసాను అనుకుంటున్నారు కదా మీరు, బోన్సాయి చేద్దామనండి. బోన్సాయి బయట తీసుకోవాలంటే వేలలో ఉంది కదా, అదేదో మనమే ట్రై చేస్తే పోలా అనిపించింది అనమాట నాకు. ఇది మర్రి చెట్టు. ఇది కూడా చిన్న బాటిల్లోనే వేసేసాను. మనం బోన్సాయి ట్రై చేయొచ్చు కదా, చాలా బాగుంటుంది చూడటానికి కూడా. పెద్ద పెద్ద వృక్షాలను కూడా మనం ఇంత చిన్నగా చేసుకొని ఆనందించవచ్చు కదా, అందుకోసమనే ఇవి పెంచుతున్నాను నేను. దీంతో పాటు వేప కూడా పెడదాం అనుకుంటున్నాను, పెట్టాలి ఈ ఇయర్ పెడతాను వేప కూడా. అలోవెరా మనకు కంపల్సరీగా అవసరం కదండి, హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఇవాళ రేపు డైరెక్ట్గా కూడా తీసుకోమంటున్నారు కదా, హెయిర్కి మంచిది, హార్ట్కి మంచిది, బాడీకి చాలా మంచిది, క్యాన్సర్ కణాలని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుందట. ఇదైతే నల్ల బారు వంగండి. ఇది మనకి బ్రహ్మ కమలం ఆకుతో కూడా ప్రాపగేషన్ చేసుకోవచ్చట. సురేష్ గారే ఇచ్చారు నాకు. 6 నెలల తర్వాత ఇలా చిన్నగా చిగురులు వచ్చాయన్నమాట మనకి. ఇది కూడా నాకు సురేష్ గారే ఇచ్చారు. ఇవి చూసారా కనకాంబరాలు? కనకాంబరాలు ఎంత బాగున్నాయో కదా. ఇవి నేను పెట్టుకొని ఒక మీట్కి వెళ్ళినప్పుడు నన్ను దగ్గర దగ్గరగా ఒక 10 మంది వరకు అడిగారండి. కట్టింగ్స్తోనే ఇది మనం ప్రోపగేషన్ చేసుకోవచ్చు. కొంతమందికి ఇచ్చాను గుర్తుపెట్టుకొని, ఇంకొంతమందికి అయితే మిస్ అయ్యాను. ఎందుకు అంటే నేను తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు రాలేదు, వేరే వాళ్ళు తీసుకున్నారనమాట. ఇవన్నీ కూడా రెయిన్ లిలీస్. ఇది క్రోటాన్ మొక్క. రెయిన్ లిలీస్లో కూడా బోల్డ్ అండ్ వెరైటీస్ మనం గ్రూప్ ఆర్డర్లో తీసుకోవడం జరిగింది. రెయిన్ లిల్లీస్ కానీ లిల్లీస్లో వెరైటీస్ కానీ బోల్డ్ అని ఉన్నాయి. ఇది వామాకండి. వామాకు అయితే నా గార్డెన్లో ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంది. మనం డైరెక్ట్గా కూడా డైలీ ఒక 2-3 ఆకులు తుంచుకొని ఇలా డైరెక్ట్గా తిన్నాము అంటే బాడీకి చాలా యూజ్ఫుల్ అవుతుందంటండి. దీని బెనిఫిట్స్ కూడా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడొచ్చు. వామాకు బజ్జీలకే ఉపయోగం అని కాదు, వామాకు పచ్చడి చేసుకోవచ్చంట. అలాగే డైరెక్ట్గా కూడా తినొచ్చు, మనం మరిగించుకొని వాటర్లో తాగొచ్చు, ఇలాగనమాట. ఇది నిమ్మగడ్డి అని చెప్పాను చూసారా. ఇది లెమన్ ట్రీ, లెమన్ గ్రాస్ లాగా వాడుకోవచ్చు అనమాట, లెమన్ టీ లాగా. అడీనియంలో ఇంకొక కలర్ ఇది. చింత చెట్టు కూడా మొలిసింది చూసారా మన గార్డెన్లో. కొన్ని పొడి మొలుస్తూ ఉంటాయి చూసారా, అవి కూడా అలా వదిలేసామంటే మనకి మంచిగా యూజ్ఫుల్ అవుతాయి అన్నమాట. కొన్ని కొన్ని చింత చిగురు అలా తీసుకోవచ్చు కదా, చింత చిగురు పప్పు అదిరిపోతుంది కదా అలా. ఇవైతే ఇందాక చెప్పాను కదా, ఈ లైన్ మొత్తం కూడా మనకి చామంతులే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మనం ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. అసలు I am so happy, అంత బాగా నచ్చాయన్నమాట నాకు చామంతులు అయితే. మంచి కలర్లో వచ్చాయి, మంచి ఈల్డింగ్ వచ్చిందనమాట చామంతులు. కాకపోతే మనం సమ్మర్లో కాపాడుకోవడం చాలా కష్టం అవుతుంది, ఆ విషయం మనందరికీ తెలుసు కదా. ఎండలు అయితే అదిరిపోతూ ఉన్నాయన్నమాట. ఆ ఎండల్ని కంట్రోల్ చేయాలన్నా కూడా మనం ఇప్పట్లో మొక్కల్ని పెంచుకోవడం అనేది తప్పదు. ప్రతి ఒక్కరు కూడా ఎంత ప్లేస్ ఉన్నా మొక్కల్ని పెంచుతాం. మొక్కల్ని పెంచడం వలన పర్యావరణాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. అందులో భాగంగా కూడా మనం మొక్కలు పెంచుకోవాలి తప్పకుండా. ఇవైతే నార్మల్గా మనకు రెగ్యులర్గా వస్తూ ఉంటారు కదా అమ్మడానికి చామంతులు, ఆ కలర్ అనమాట. దగ్గర దగ్గరగా 6-7 కలర్స్లో మేము చామంతులు లాస్ట్ ఇయర్లో మన గార్డెన్లో పూయించుకోవడం జరిగింది. ఇది వైట్, వేరే కలర్ అనుకోకండి, అది కొన్ని రోజులు ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఈ కలర్కి వచ్చేసేది, కానీ ఇది ఒక వెరైటీ ఏం కాదు. వైట్ ఈ కలర్లోకి వచ్చింది అంతే. వైట్ రెగ్యులర్గా మనకి ఇళ్లలో ఉండే వైట్ చామంతి. చూస్తున్నారు కదా, అసలు ఈ ఆనందాన్ని మనం ఎన్ని కోట్లు పెట్టి ఎక్కడ కొనుక్కుంటే దొరుకుతుంది చెప్పండి. అసలు అయితే నేను డాబా మీదకి కిందకి పైకి కిందకి ఎన్నిసార్లు తిరుగుతానో చెప్పలేనన్నమాట.
అసలు ఆ తనివి తీరదు నాకు ఈ మొక్కల్ని చూస్తున్నప్పుడంతా కూడా. ఇంట్లో కంటే నేను ఎక్కువ గార్డెన్లోనే ఉంటూ ఉంటాను. నాకు అంత ఇష్టం అనమాట, మొక్కలంటే ప్రాణం. మొక్కలతోనే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. ఇంట్లో కన్నా నాకు ఎక్కువ మొక్కల దగ్గరే గడపాలనిపిస్తూ ఉంటుంది. అంత ఇష్టం అనమాట, ప్రాణం నాకు మొక్కలంటే ఆరో ప్రాణం అన్నట్టు. అలా మొక్కలతో కలిసిపోతానన్నమాట నేను. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాయో నన్ను చూడగానే అనిపిస్తుంది నా మనసుకి. మీరేమనుకుంటారో, పిచ్చిది ఇలా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? కానీ మొక్కలు మాట్లాడతాయని మన గార్డెన్స్ కూడా చాలామంది చెప్తూ ఉంటారండి. మట్టి చూసారా, ఇలా ఉండాలి ఎప్పుడైనా సరే మన గార్డెన్లో, ఎంత పొడిబారుతూ ఉండాలి. ఈవినింగ్ మనం వాటర్ ఇచ్చాము అంటే మార్నింగ్ కల్లా ఇలా ఉండాలి. మార్నింగ్ వాటర్ ఇచ్చామంటే ఈవినింగ్ కల్లా ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మనకి మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇది సీతమ్మ వారి జడ, హెల్కోనియం అంటారు కదా, అదనమాట. ఇంకా ఫ్లవరింగ్ అయితే మనకు రాలేదు. మందారంలో ఇదొక వెరైటీ మందారం. నా దగ్గర ఒక 4-5 ఉన్నాయి మందారాలు అంతే. ఇవైతే రెగ్యులర్గా వచ్చేస్తూ ఉంటాయి, రెడ్ కలర్ మందారం. ఇది జామ చెట్టు ఉంది చూసారా. లాస్ట్ ఇయర్ నేను షిరిడి వెళ్ళి ఒక 5 డేస్ ఉండిపోయాము. వచ్చేసరికి పూర్తిగా ఎండిపోయింది, ఇంకా చనిపోయింది అయిపోయిందేమో అనుకున్నాను నేను. ఆ తర్వాత ఇంకా టబ్బు మార్చేసి ఈ టబ్లో పెట్టేసి మట్టి అంతా మార్చేసిన తర్వాత ఇదిగో ఈ టబ్బులో ఇరుక్కొని పోయిందనమాట. టబ్ అంతా బ్రేక్ చేసేసి తీసి వేరే టబ్బుకు మార్చేశాను. మార్చేసి ఆవు పేడ ఇచ్చిన తర్వాత మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ బతికిందండి. అసలు ఎంత హ్యాపీగా ఉందో. అదైతే తైవాన్ జామ. చిక్కుళ్ళలో కూడా ఆల్ టైమ్ చిక్కుడు అని నాకు ఒకే ఒక్క విత్తనం ఇచ్చారు సురేష్ గారు. ఇవి నేను ఈ సంవత్సరానికైతే విత్తనాలు తీశాను అందరికి ఇవ్వడానికి, గార్డెనర్స్ అందరికి ఇవ్వడానికి. మనకి 366 రోజులు కాసే చిక్కుడు అంటారు. ఇది మనకి ఎరువు తయారు చేసుకుంటాం చూసారా, కంపోస్టు. అలా నేను తయారు చేసే దాంట్లో కూడా మొక్కలు వచ్చినాయి చూసారా. ఇలా ఒక్కొక్క డబ్బా ఒక్కొక్క డబ్బా నింపుకుంటూ ఉంటాను బాక్స్ లేయర్ పద్ధతిలో. మనకిది ఎయిర్ ప్యూరిఫైర్ ప్లాంట్ అంటారు, జీజీ ప్లాంట్ అని కూడా అంటారు. శంకు పుష్పీలు, శంకు పుష్పీల్లో కూడా మనకి 4-3 వెరైటీస్ ఉన్నాయి. ఇది ముద్ద వైలెట్ కలర్ శంకు పువ్వులు. ఇక్కడ ఒక మందారం ఉంది, ఇది కూడా రెడ్ కలర్ మందారం అనమాట. చూసారా నేను ఎంత చిన్న ప్లేస్లో ఎన్ని మొక్కలు చూపించానో కదా మీకు. పక్క పక్కనే పెడతానండి, ఖాళీ అనేది ఉంచను అనమాట. ఒక ట్యాంక్ దగ్గరికి వెళ్ళడానికి మాత్రమే ఖాళీ ఉంటుంది నా గార్డెన్లో. మిగిలిందంతా పూర్తిగా కవర్ చేసేసాను అనమాట. తమలపాకు మొక్కలు చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ మనకి మనీ ప్లాంట్ ఉంది. ఇది ఆర్టిఫిషియల్, మామూలుగా అందం కోసం కొన్ని రకాల మొక్కలు ఇలాంటివి పెట్టాను చూసారా. చిన్న కవర్లో ఉంటుంది, ఇది ఎంత అందాన్ని ఇస్తుంది. ఆకులే మనకి డెకరేషన్ ప్లాంట్ లాగా ఉంటుందన్నమాట. ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, మంచి పాట్లో పెట్టుకొని చాలా అందాన్ని ఇస్తుంది ఇలాంటి ఫ్లవర్స్ ఉన్నప్పుడు, మనకి ఇలాంటి మొక్కలు ఉన్నప్పుడు. సారీ, ఆకులే చాలా అందంగా ఉన్నాయి చూసారా.
ఇవన్నీ కూడా నేనైతే ఎంజాయ్ చేస్తూ ఉంటాను గార్డెన్లో. ప్రతి పువ్వుని, కొమ్మని, రెమ్మని కూడా నేను చాలా ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉంటాను. మగ్గు పగిలిపోయిందండి, పడేయాలి కదా. దాంట్లో కొంచెం మట్టి వేశాను, ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ పెట్టేశాను అనమాట. అంటే డెకరేషన్ కోసం ఉంటాయి చూసారా. దీనికి పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏం అక్కర్లేదండి, మనకి ఆకులతోనే ప్రాపగేషన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం బయట కొనుక్కోవాలంటే చాలా వందల్లో ఉంటుందన్నమాట. మనం చిన్ని చిన్ని కొమ్మల ద్వారా ప్రాపగేషన్ చేసుకోవచ్చు. ఇది రెడ్ వాటర్ యాపిల్. ఇది కటింగ్ మామూలుగా మనకి గ్రాఫ్టెడ్ అని చెప్పారు, చూడాలి. ఇంకా ఫ్రూటింగ్ అయితే రాలేదు, 1 ఇయర్ దాటిపోయింది. ఇలా నా గార్డెన్లో పువ్వులన్నీ మీకు నచ్చాయా? ఇంకొక మంచి వీడియో మళ్ళీ ఉంటుందండి, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇది పార్ట్ 1 కింద చూడండి మీరు, పార్ట్ 2 కూడా ఉంటుంది. ఇది మనకి ఇంగ్లీష్ నాచు అంటారు కదా, దాంట్లో ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి మనకి. దీంట్లో కూడా అన్నీ కూడా ఈ చిన్ని ప్లేస్లోనే పెట్టుకున్నాను. శంకు పుష్పిలో వైట్ కలర్ ఇది. వంగ చూసారా, అక్కడొకటి అక్కడొకటి ఉంటుందని చెప్పాను కదా, అలా ఇవి ఉన్నాయన్నమాట అక్కడక్కడ. ఇంగ్లీష్ నాచు అయితే అన్ని కలర్స్ ఉన్నాయి, అన్నీ చాలా ఉన్నాయండి. ఈ సంవత్సరం కూడా మన ఫ్రెండ్స్ అందరికీ ఇస్తాను ఖచ్చితంగా. కొంచెం వర్షాలు స్టార్ట్ అయినప్పుడు ఇస్తే ఈజీగా వచ్చేస్తాయి కదా. ఇది గోంగూర పువ్వులు అనమాట, మందార గోంగూర అంటారు కదా, అలా. ఇవన్నీ కూడా చాలా అందాన్ని ఇస్తాయి మన గార్డెన్కి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక పార్ట్ 2 కూడా మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you అండి, thank you so much.